రామ లక్ష్మణ జానకి జై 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 శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై బోలో రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై ఈటల జై ఈటల. అసెంబ్లీ టైగర్ జై ఈటల జై ఈటల జై ఈటల జై ఈటల జై ఈటల జై.
ఇల్లందకుంట దేవాలయం స్వయంభుగా లక్షలాది మంది ప్రజానికం ప్రతి సంవత్సరం శ్రీరాముని కళ్యాణంతో పాటుగా తొమ్మిది రోజుల పాటు కార్యక్రమాన్ని నిర్వహించి చివరి రోజైనటువంటి ఈరోజు రథయాత్ర జరుగుతూ ఉంటుంది. ఈ యాత్రలో లక్షల మంది భక్తులు పాల్గొని శ్రీరాముని కళ్యాణంతో పాటుగా లోక కళ్యాణం జరగాలని చెప్పి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ ఆలయంతో, ఈ ప్రాంతంతో నాకు అనుబంధం ఉంది.
ఇక్కడ ప్రతి సంవత్సరం తడకలు వేసి ఇక్కడ కళ్యాణం నిర్వహించాలంటే లక్షల రూపాయలు కావాలి కాబట్టి ఈ ఆలయానికి అంత ఆదాయం లేకపోవడం వల్ల పర్మనెంట్గా మళ్ళీ మళ్ళీ తడకల షెడ్ లేకుండా పర్మనెంట్గా షెడ్ వేసుకున్నాం. దాంతో కళ్యాణంతో పాటుగా సంవత్సరం తరబడి ప్రతి సంవత్సరం మొత్తం పేదవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి అడ్డాగా ఇక్కడ విలసిల్లుతూ ఉంది. దాంతోపాటుగా ఈ ఆలయం కొంత శిథిలావస్థలో ఉండే కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి ఈ ఆలయాన్ని కూడా పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈ ఈ సౌకర్యాలను కల్పించినప్పటికీ కూడా ఇంకా ఈ ఆలయాన్ని గొప్పగా తీర్చిదిద్దే అక్కర ఉన్నది. దీన్ని భద్రాచలం రామాలయంతో పాటుగా ఈ రామాలయం కూడా ఈ ప్రాంతంలో ప్రజలకు విశ్వాసం ఉన్న దేవుడు కాబట్టి, గొప్పగా లక్షల మంది ప్రజలు వచ్చేటువంటి దేవాలయం కాబట్టి తీర్చిదిద్దడానికి మా వంతు తప్పకుండా సహాయ అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మా ప్రాంత ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి ఉత్సవాలకు రాకపోవచ్చు, ఇవాళ ఈ రథయాత్రలో పాల్గొని మా ప్రజలందరికీ కూడా శాంతి నెలకొనాలని, మంచి పాడి పంటలతో ఏ టెన్షన్ లేనటువంటి అన్నదమ్ముల్లా కలిసిమెలిసి జీవించే భాగ్యం కలిగించాలని చెప్పి నేను కోరుతాను.